హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఇవాళ వచ్చేసి మనం కృష్ణా జిల్లాలో దోసపాడులో ఉన్నామండి. ఆ ఊర్లో మనం మా అత్తగారు అవుతారనమాట. వాళ్ళ ఇంటిని మీకు చూపించబోతున్నాను. ముందుగా ఇంటి ఇల్లు చూసే ముందల ముందు చాలా చెట్లు అవి తోటలా ఉందండి చక్కగా. అక్కడంతా చూద్దాము. చాలా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఒక్కళ్ళే అన్ని చూడాలంటే కష్టం.
కోతులే పెద్ద ప్రాబ్లం అమ్మ మాకు.
కోతులు ఇక్కడ. ఉమ్ అదే ఈ సైడ్ చూడండి, మందార చెట్లు చాలా ఉన్నాయి అసలు. ఒంటి రెక్క మందారం ఇక్కడ ఉంది. అలానే ఇక్కడ ఒక చిన్నది కూడా ఉంది. అదిమో ఎరుపు రంగు, ఇదిమో పింక్ కలర్ లో ఉందన్నమాట. ఒంటి రెక్క మందారం చిన్నవి. ఇవి నూరు వరహాల చెట్లు కదా అంటే, ఆ నూరు వరహాల పూలు.
నూరు వరహాలు, నూరు
ఆ ఇక్కడ నూరు వరహాల పూలు ఉన్నాయి. అలానే ఇవి మల్లెంట్లు కదా అంటే, మల్లెంట్లేగా, మల్లె కదా.
మళ్ళీ అన్నీ మళ్ళీ రేపటి నుంచి ఇన్ని పూలు పోతాయమ్మా.
ఆ మల్లెంట్లు. ఆ ఏప్రిల్ వస్తే ఓ అదే మల్లెంట్లు బాగున్నాయి అన్నమాట.
అయ్యా ఎన్నయ్యే
అది
అయ్యా అక్కడి నుంచి అవన్నీ మళ్ళీ రకరకాల మల్లెలు ఉన్నాయన్నమాట.
ఆ అటు పక్కనంతా
ఇంత వరకు పువ్వు కాడి నుంచి ఒంటి రెక్క మల్లె వరకు ఉంది.
అన్ని రకాలు ఉన్నాయి. ఓ అయితే బాగా పూస్తే ఇంకా వచ్చే నెల అయితే ఫుల్ కనపడతాయి పూలు మనకి.
మల్లెలు అన్నీ ఉన్నాయి. ఇదే ఇదేదో ఒకటి రంగు ఒకటి అక్కడ వైట్, అక్కడ ఎల్లో,
ఆ ఇది మందార పూలు ఇవి. ఇది పింక్, లైట్ పింక్ కలర్. ఇది ఏం చెట్టు అంటే గన్నేరు పూలా?
గన్నేరు గన్నేరు అది మొత్తం అది ఒంటి రెక్క. అదిగో ఆ దొడ్లో కూడా ఒకటి ఉంది.
ఆహా గన్నేరు పూలు. ఓ అదే ఇక్కడ పింక్.
ఇదొక టైపు, అదొక టైపు.
ఆ ఈ పూలు ఉన్నాయి కదా, ఇది ముద్దగా ఉన్నాయి ఇక్కడ. ఆ అవి కూడా ముద్ద పూలే, ఆ కలరే కదా.
ఆ కలరు ఆ దొడ్లో ఉంది చూడు, అక్కడ ఉంది.
ఆ ఓహో ఓకే ఓకే, ఇంకో కలర్ అన్నమాట.
రెండు పూలు ఉన్నాయి అక్కడ కూడా.
అటు సైడ్ వెళ్తే కనపడతాయి.
అది కొంచెం చిన్న పువ్వు గెల ఉంది అక్కడ, గెల ఉంది.
ఇది మందార చెట్టు ఎంత పెద్దగా ఉందో. ఈ వెనక దాకా మందార చెట్టు ఉంది. మామిడి చెట్టు పైన మామిడికాయలు. ఇవి రసాలా అంటే లేకపోతే రసాల మామిడికాయలు,
ఇవి పచ్చరసాలు అంటారు.
పచ్చ రసాలు.
బాగా పెద్దగా అవుతాయి, అంత కేజీ పైన అవుతాయి ఒక్కొక్కాయ.
అవునా? ఓ అవునా, పెద్ద రసాలలాగా అన్నమాట.
పెద్ద రసాలలాగా కేజీ అట్టాగా ఉంటాయి చూపులకి.
ఆ
అదేమో పండి పసుపు పచ్చగా ఉంటుంది, ఇది పచ్చగా ఆకుపచ్చగానే ఉంటుంది.
పచ్చడికి పచ్చగా ఉంటది.
అది
ఆ అంటే పచ్చడికి పనికొస్తాయా?
ఆకుపచ్చగానే తినటానికి చాలా.
తినటానికి విడిగా. ఆ ఓహో అటు పక్కన దొడ్లో ఉన్నది పచ్చడికి.
అది పచ్చడి చెట్టు.
ఆ
నాలుగు రకాలు ఉన్నాయమ్మా ప్రస్తుతం మామిడికాయలు.
మామిడికాయ. ఆహా మామిడివి నాలుగు రకాల మామిడికాయలు మెయింటైన్ చేస్తున్నారు చెట్లు. అది ఇక్కడ అరటి చెట్టు ఉందండి.
ఇదేమో కూర అరటి,
కూర అరటి, కూరకి.
ఆ పక్కనేమో తినే అరటి ఉంది.
ఆ అదే అంటే ఇది పచ్చ అరటి అనమాట, కూరకి వాడుకునేవి.
పడతావమ్మా జాగ్రత్త.
ఇక్కడ ఉంది గెల. అలాగే ఇక్కడ పైన చూస్తున్నారు కదండి, ఈ చెట్టుకి అలా పసుపచ్చ పూలు అయితే పూస్తున్నాయంట. ఏం పూలో మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి.
ఇక్కడ చూడండి మందార పూలు కూడా చాలా రకాలు ఉన్నాయి మనకి. అందం కలర్, అలానే అటు పక్కన ఎరుపు ఉంది. వీటికి నీళ్లు వచ్చేసి ఇలా పైపు ద్వారా నీళ్లు పెట్టేస్తున్నారు.
మధ్యలో ఇది కదంబ వృక్షం.
కదంబం వృక్షం అంటారా?
కదంబాలు అంటారు అమ్మవారికి ఇష్టం అని. అది
ఆహా, పువ్వు రాలేదు.
ఏం ఉసిరి, పెద్ద ఉసిరి, పచ్చడి ఉసిరి.
ఆ పచ్చడి రాతి ఊసిరు అనమాట. కాయలు అయిపోయి ఉంటాయి కదా, డిసెంబర్ ఆ టైంకి వస్తాయి కాయలు. అదే ఇటు సైడ్ కొబ్బరి చెట్టు ఉంది, జామ చెట్టు, ఆ గోరింటాకు, సపోటాలు కదా, ఆ సపోటాలు కోస్తారు.
కాయలన్నీ కోసి పారేశారు నిన్న.
అదే చిన్న చిన్న పిందెలే ఉన్నాయి. వేప చెట్టు చాలా పెద్దది ఉంది. ఈ పెద్దది ఉంది చింత చెట్టు. ఒక్కళ్ళే ఉంటారండి, అయినా కూడా చూడండి ఎంత నీట్ గా మెయింటైన్ చేస్తున్నారో.
అది పైన ఉంది రమాఫలం.
ఎండకి ఆకులు రాలిపోతాయా?
ఇప్పుడు ఉండవమ్మా, ఈ సంవత్సరాలు వచ్చేప్పటికి మొత్తం రాలిపోతాయి ఈ వారంలో.
ఉండదు. ఆ
అవి మళ్ళీ శ్రావణ మాసానికి మళ్ళీ అన్ని బాగా చిగుళ్ళు వేసుకొస్తాయమ్మా.
ఆహా, మళ్ళీ ఆ టైంలో వస్తాయి అన్నమాట.
వస్తాయి.
ఇది ఏం చెట్టు?
నిమ్మ,
నిమ్మ. ఆ ఉన్నాయి, బాగున్నాయి, పిందెలు కనపడుతున్నాయి. ఇది అత్తయ్య
అదే కృష్ణమందార అంటారమ్మా. ఏ పైన ఉండేది పూలు.
ఇదిగండి, ఇదిగో నెమలి పింఛం అంటే ఇది.
అసలు ఇదే మొదటిసారి వింటాం. ఇలా నెమలి పింఛం లాగా వచ్చింది కనుక దీన్ని కృష్ణ మందారం అంటారంట. ఇలా ఇక్కడ నుండి ఇలా లోపలికి రావాలి.
ఇదిగో ఆ దొడ్లో సపోటా కాయలన్నీ కోసారు మొన్న.
అటు సైడ్ అంతా తోట చూసాం కదా,
ఇంట్లో ఇంట్లో సర్దే కదా సపోటా బాగా కాస్తుందమ్మా.
సపోటా చెట్లు. ఆ ఎన్నేళ్ళు అయ్యి ఉంటుందండి?
రెండు పదిహేను ఏళ్ళు
పదిహేను ఏళ్ళు. అదే చాలా పెద్దగా ఉంది కదా, అందుకే అడుగుతున్నా. కానీ అసలు చూడండి కింద ఎంత నీట్ గా మెయింటైన్ చేస్తున్నారో.
చూపిస్తా ఇంకా తెల్ల అది పోతున్నారు అనుకుంటా అప్పుడు.
ఆ అటు పక్కన అరటి చెట్లు అవి వచ్చాయండి. ఆ చిన్నప్పుడు ఉండేవి మా ఇంట్లో కూడా రకరకాల కలర్లు ఉండేవి, వేరే వేరే వైట్ కలర్ వచ్చేది, లైట్ పింక్ ఉంటుంది ఉంటుంది.
అదే వైట్ ఉంటుంది, కొంచెం డార్క్ కలర్ కూడా ఉంటుంది.
ఆ
ఏయో పూలు మరి అయ్యి.
అదే తెలియదు కానీ అందరి ఇళ్లలో ఉండేవి ఎప్పటి నుంచో. అవును, మా చిన్నప్పుడు ఉండేవి.
చుక్కమల్లి
చుక్కమల్లి. ఆ ఇది ఆ అవును.
బాగా వస్తాయి పూలు.
ఆ
ఇప్పుడు చివ సంవత్సరాలు వచ్చిన కాడ నుంచి మరి ఆ పది రోజులు బాగా పోస్తాయి, ఆ తర్వాత తగ్గిపోతాయి.
తగ్గుతాయి.
మళ్ళీ ఆషాఢం శ్రావణం వచ్చేపాటికి పోస్తాయి పూలు, వాళ్ళు వస్తాయి.
ఆ అప్పటికి మళ్ళా పూలు బాగా వస్తాయి అన్నమాట.
శిశిర ఋతువు కదా, ఆకులన్నీ రాలిపోతాయి ఋతువు ఋతువు ప్రకారం.
రాలిపోతాయి. ఆ అది ఆ పచ్చడి మామిడి. ఆహా ఓకే, పచ్చడి పట్టుకోవచ్చు అంటండి, అంటే పుల్లగా ఉంటది అనమాట. ఆ పచ్చడి కాయలు.
బాగా పులుపు.
ఆ అది ఇటు సైడ్ వచ్చేసి ఇంకా మళ్ళీ ఇటు కూడా మందారం ఉన్నాయి. ఆ
వంకాయలు రెండు మూడు చెట్లు పెట్టుకుంటే నాకు సరిపోతాయి కదా.
అవును, మీకు ఒక్కళ్ళే కనుక చక్కగా సరిపోతాయి.
పచ్చిమిరపకాయ వెనకమూల ఉంది.
పచ్చిమిరపకాయ చెట్టు ఆ ఉంటది. టమాటా ఒకటి ఉంటే వాటరా వాడరు.
టమాటా కూడా పెట్ట పెద్దగా పెట్టను, వాడను పెద్ద, కొంచెం ఇబ్బంది.
ఆహా ఓకే ఓకే. ఆ తినే మామిడి ఇది ఒక రకం.
ఇది తినేదే,
ఆ కోసుకునే కాయలు అవి రసాలు ఉన్నాయిగా, ఏమో కోసుకునే కాయలు అయితే అక్కడ పచ్చడి మామిడి సరిపోయింది.
ఇదో రకం. వస్తున్నాయి.
అన్ని రకాలు మీకు సరిపోతాయి ఇంకా.
నాకే చాలా మందికి ఇస్తారమ్మా.
ఆ చాలా మందికి ఇస్తారు అదే.
ఈ ఏడు అదేదో మంగు తెగులు వచ్చిందంట అసలు, లేకపోతే మొత్తం చెట్టు అంతా పూత పిందె పడింది, రాలిపోయినాయి అనమాట అంతా.
ఆహా
అదో రకంగా నల్లగా రాలిపోయింది అంత.
ఆహా అయ్యో కాయ రాలిపోయింది అనమాట.
అదే
ఇది ఏ రకం?
జోకా మందార అంటారు.
జోక మందారం. ఓ అసలు ఎన్ని రకాలు పెట్టారు మందారం, అన్ని రకాలు.
ఇంకా చచ్చిపోయినాయి అమ్మా చాలా.
ఆ ఈ తమలపాకు చూడండి, పైదాకా పాకేసింది తమలపాకు. తులసి కోట చూడండి చక్కగా ఎంత అందంగా ఉందో తులసి.
అది మా అమ్మమ్మదమ్మ తెలుసుకోవటం,
ఆహా, మీ అమ్మమ్మ గారిది.
మా అమ్మమ్మది.
ఓ ఎన్నేళ్ల క్రితంలో అయితే చక్కగా ఎంత బాగుందో తులసి కోట. అలానే ఇక్కడ చూడండి చక్కగా తులసి కోటకి పూలు ఎలా పెట్టారు, పసుపు కుంకుమ సరే, మామిడికాయలు కూడా చక్కగా ఏదో ప్రసాదం పెట్టినట్టు రోజు మామిడికాయలు ఎలాడుతా ఉంటాయి చక్కగా తులసి కోటకి.
అయ్యా
ఎంత అందంగా ఉందో కదా చక్కగా. కరివేపాకు వీటన్ని బట్టలు ఆరేసుకున్నారు ఇలా
బట్ట బట్టల గుంజి గిన్నెలు అవి తోముతారమ్మా, నీళ్లు వేస్ట్ అవ్వకుండా అవి అనమాట వెళ్ళిపోతాయి అది.
తోముతారు. ఆ అలాగ మొక్కలకి వెళ్ళిపోతాయి నీళ్లు అలాగా. ఆ అదే తూములాగా అలా అటు సైడ్కి వదిలేశారు అనమాట మొక్కలకి అలా నీళ్ళు వెళ్ళేలాగా.
ఈ
ఇది అమృతపాణి, బాగుంటాయి కదా, రుచి బాగుంటాయి. వామాకు
రాధా మనోహరం అంట.
ఆ బాగున్నాయి, భలే ఉన్నాయి పూలు.
ఇవేమో కాగడా మళ్ళీ బాగా పోస్తాయి సంక్రాంతి పండుగప్పుడైతే నిన్ను పోస్తాయి.
ఇవి కాకడ మళ్ళీ
మాలలు కట్టే అమ్ముతారు చూడు దేవుడికి అవి
బాగా ఉంటాయి. ఆ అవును అవును. ఇప్పుడు ఇలా బయటకు వెళ్తాకి అటు దారి వచ్చిందండి. ఇక్కడ అలోవెరా చెట్లు ఉన్నాయి. అలానే ఇటు సైడ్ ఇలా ఇంటి లోపలికి వెళ్దాము.
ఇంటిలోనికి ఎంటర్ అయినాక ముందు ఒక మెష్ రూమ్ ఉంది. అలానే ఆ తర్వాత హాల్ వచ్చిందనమాట. హాల్లో సోఫా సెట్ అలానే దివాన్ ఉన్నాయి. పక్కన కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి పటాలు చూశారు కదా, అవి ఎప్పటివో అంటండి క్యాలెండర్లు.
మామూలుగా
ఇటువైపు నుండి వస్తే కనుక ఇటువైపు బెడ్రూమ్ వస్తుందండి. ఇలా బెడ్రూమ్ లో ఏంటంటే ఓకే మనకి ఇటు సైడ్ బయటకి వెళ్తాకి దారి ఉంది, కాకపోతే వాళ్ళు లాక్ వేసేసుకున్నారన్నమాట, ఒక్కళ్ళే ఉంటారు కదా. ఇక్కడ మనకి మంచం అది ఉంది. అలానే ఇక్కడ రెండు కిటికీలు వచ్చినాయి, పాతకాలం టైప్ కిటికీలు.
పాములు వస్తాయేమో నన్ను భయానికి అన్నీ వేసానమ్మా.
ఆ అంతేలేండి, అవును అదే అందుకని కిటికీలు అవి వేసేస్తున్నాయి. అది కాక అన్నిటికీ మెష్లు కొట్టించేస్తున్నాయండి, అందుకని పాములు వస్తాయని ఇట్లా పర్లేదు, ఎందుకంటే మెష్లు కొట్టున్నాయి కనుక. అలానే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చింది. ఇక్కడ అలానే ఏసీ ఉందన్నమాట. మనకి పైన కూడా అంతా సీలింగ్ ఇది చేయించేశారు కదా అంటే.
ఇప్పుడు నలభై ఐదు ఏళ్ళ నాటి సీలింగ్ అమ్మా.
ఆహా అప్పటి మోడల్ అదే, అదే సీలింగ్ అది.
చెక్క కొట్టేవారు అప్పుడు, ఇవి ఉండేవి కాదు.
ఓకే. ఆ అది ఇక్కడ కూడా అల్మారాకి ఫోటోలు మటుకు భలే పెట్టుకున్నారు అన్ని చోట్ల.
అది
అదే
ఇదిగో మీ మామగారు.
అవును మావయ్య గారు అసలు అంకులు అదే అందరి ఉన్నాయి. అట్లానే ఇది ఆ అదే ఆ అబ్బా ఎంత ఇదిగా కళగా ఉందో అసలు.
ఇది నా రూమ్ అమ్మ, ఇది నా ప్రపంచం.
అమ్మవారు చూడండి ఎంత బాగున్నారు అసలు.
ఆ రెండు ఫోటోలు వెనకమూలై మా అమ్మమ్మాయి, ఆ సత్యనారాయణ స్వామి, శివుడు.
ఆ మీ అమ్మమ్మవి. ఆ, అబ్బా అదే చాలా బాగా చేస్తున్నారు అంటే పూజ అది అసలు అబ్బా అంత శ్రద్ధగా.
అదే టైము ఎక్కువ పూలు కోసుకొస్తామా పూజ ఓపుకుంటే చేసుకోవటం, లేకపోతే
అదే ఆ అదే అసలు అన్ని మాలలు గాని అన్ని గాని అసలు ఎంత బాగా అలంకరించి మీరు అసలు ఏదైనా పండక్కి చేయాలంటే ఇవన్నీ క్లీన్ చేయాలంటేనే మీకు అసలు చాలా టైం పడుతుంది అసలు.
నా చేయాలి. అంటే అమ్మవారి మంత్రం ఉందమ్మా, లలితా పరమేశ్వరి బాల మంత్రం ఉంది.
ఆహా ఆ,
వారాహి నవరాత్రులు, శ్యామల నవరాత్రులు, వసంత నవరాత్రులు, రేపు సంవత్సరాల తర్వాత దసరా నవరాత్రులు, శరత్న నాలుగు నవరాత్రులు చేస్తారు.
ఆ. అదే అన్ని పాటిస్తారు చేస్తారు. ఇదిగో నెమలి పింఛము. ఆ, ఇటు వరకు తెచ్చుకునే వాళ్ళు కదా, ఎక్కడెక్కడ నుండో ఉండేవి.
ఇప్పుడు అమ్మవారికి చివరి సేవలో
నెమలి పింఛంతో ఇది చేస్తారు అనమాట.
అన్నమాట గాలి.
ఆ అదే అది ఇది ఎంత ఓపికో మీకు ఇక్కడ ఆ చెట్లు చూస్తే అర్థమైపోతుంది అసలు మీకు ఎంత ఓపికో. అదే అది ఇది బీరువా పాత మోడల్ టైప్ కదా అంటే.
అది నేను పుట్టినప్పుడు ఒక్క రూపాయి కడితే డెబ్బై ఐదేళ్ళ నాడు ఆ బీరువా వచ్చింది.
ఆ, అబ్బా ఆ,
అందుకని కడవన్నీ అమ్మేసి ఆ తర్వాత కొన్నవన్నీ చేయలేక అది సెంటిమెంట్ అన్నట్టు అట్టు పెట్టామన్నమాట.
ఆ, ఆ,
అది ఒక్క రూపాయికి వచ్చే
ఉంచుకున్నారు. అబ్బా మీరు పుట్టినప్పుడు ఒక్క రూపాయికి ఎలా ఇచ్చారు?
లాటరీ కడతారు చూడు, పుట్టంగానే నా పేరు మీద కట్టారంట ఐదు లక్షలు ప్రైజ్ కింద వచ్చిందట.
ఆ ఆ, లాటరీ కడితే ఆ లాటరీలో ప్రైజ్ కింద వచ్చింది అనమాట. ఓ అబ్బో, ఇప్పుడు మీకు ఎన్నేళ్ళు ఉంటాయి?
డెబ్బై నాలుగు.
డెబ్బై నాలుగేళ్ల క్రితం బీరువా అనమాట ఇది అయితే. అందుకే ఇంత దిట్టంగా స్ట్రాంగ్ గా ఉంది అసలు మంచిగా. అదే మీ వయసు అంత బీరువా అనమాట ఇది కరెక్ట్ గా. అదే ఇలా ఇటు సైడ్ రెండు కిటికీలు అవి వచ్చినాయి. అలానే ఇక్కడ మనకి అల్మరా, చెక్క అల్మరా, ఓకే పూజకి సంబంధించిన పూజా సామాగ్రి కానీ అన్ని ఇంకా దీంట్లో ఉంచుకుంటారు.
అది దేవుడికి సంబంధించినవన్నీ దాంట్లో ఉంటాయి, అన్నీ అందులో అన్నీ అందులో ఉంటాయి.
అసలు ఈ గదే మంచి ఇదిగా ఉంది అసలు. ఇటు సైడ్ నుండి పూజ రూమ్ లో నుండి మనం ఇట్లా వెళ్ళిపోవచ్చండి. ఇలా హాల్లోకైనా ఇటు సైడ్ హాల్కి వెళ్ళే డోరు, ఇటు సైడ్ వచ్చేసి ఇలా బెడ్రూమ్ లోకి వెళ్ళే డోర్ ఉందన్నమాట.
హాల్లో చూడండి, అల్మారాలకు కూడా ఫోటోలు అవి బాగా పెట్టుకున్నారండి. అవన్నీ జ్ఞాపకాలు.
ఇలా హాల్లో నుండి ఒక సైడ్ బెడ్రూమ్ కి వెళ్తున్నాం కదా, ఇటు సైడ్ వస్తే కనుక వంటగది వైపుకు వస్తాము. ఇక్కడ డైనింగ్ టేబుల్ అది ఉందండి. అలానే ఇటు సైడ్ వంటగది వచ్చింది.
వంటగది
ఇక్కడ ఒక చిన్న షింక్ అది ఉంది.
వంటగదిలో కూడా శంకు ఉంటుందమ్మా.
ఆ ఇటు సైడ్ వంటగది అన్నమాట.
ఇక్కడ ఇలాగా చెక్క బల్ల మీద ఫ్లాంక్ లాగా కొట్టించేసి ఇలా పెట్టుకున్నారండి స్టవ్ అదిను. అలానే ఇక్కడ పక్కన కిటికీలు అయ్యి వచ్చినాయి. అలానే సేమ్ అలానే ఇంకొక బల్ల ఉంది ఇక్కడ. ఇక్కడ చిన్న షింక్ అది వచ్చింది. అలానే కిటికీలు మనకి రెండు వైపులా కిటికీలు వచ్చినాయి. అలానే అంట్లు పెట్టుకునే చిన్న స్టాండ్ వచ్చింది. ఇక్కడ ఫ్రిడ్జ్ ఒకటి ఉంది. చెక్కను దానిపైన అదే రేకే, ముందు వెనక రేక అంటే
రేకేసాం. కొంచెం వర్షం పడుతుందని రేకేసాం. ముందు రేకు లేదమ్మా, వెనకే.
వెనక ఒకటి. ఓహో, వర్షం పడితే కనుక
ఇప్పుడు బంగ్లా పెంకించారు. ఇప్పుడు ఈ వెనక పక్క వర్షం ఎక్కడ పడితే అక్కడ కారుతుంది, అందుకని చెప్పి ఇక రేకేయించేసాం.
ఓకే. ఆ మామూలుగా అయితే చెక్క పైన బంగాళ పెంకు ఆ
మరి తీసేయించితే వేడి ఎక్కువగా ఉంటుందని అది అట్లా ఉంచిపోయింది.
ఉంటుందని, ఆ బంగాళ పెంకు ఉంటే కానీ చల్లగా ఉంటది కదా. అవునవును. అదే ఇటు సైడ్ ఇవి అల్మారాలు కూడా చూడండి, చెక్క అల్మారాలు కింద ఇలా మెష్ లాగా ఇదివరకు ఇట్లాగే వచ్చేవి కదా, పెద్ద అల్మారాలు అన్నమాట చెక్క అల్మారాలు.
మధ్యలో తీయము, మధ్యలో
ఓకే. ఆ ఇదిగో చూడండి, చాలా పెద్ద, అయ్యో ఏం కాదండి, పెద్ద అల్మారాలు ఉన్నాయి అలా, అందుకోసం అది ఇంత పెద్ద అల్మారాలు ఇప్పుడు రావు కదా, ఏదో చిన్న చిన్న అల్మారాలు ఉంటాయి కానీ అదే చాలా పెద్దగా.
ఏ సామాన్లు ఉండి పాప ఎంత ఇది పాతిక సంవత్సరాల నాడు కట్టించుకున్నా నేను బాత్రూమ్.
ఇది కూడా అంతే. ఏంటిది బాత్రూమ్? ఓహో ఓకే, అదే లోపలే కట్టించుకున్నారు అప్పటి.
ఒక ఇదివరకు బయట ఉండే ఈ బాత్రూమ్, అది ఈ బాత్రూమ్ అది లోపల కట్టించుకుని గీజర్ అవి పెట్టుకుని ఎంత తెల్లవారుజామున లేసినా భయం ఉండదు.
ఆ ఇప్పుడు లోపల కట్టించుకున్నారు, అంతేలేండి. అవునవును, ఆ ఇబ్బంది ఉండదు. అవును అవును అదే.
భయం ఉండదు.
ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.